హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయుడి జన్మరహస్యం గురించి వాస్తవాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం హనుమంతుని తల్లి Anjana devi కేసరి అనే జంటకు కుమారునిగా జన్మించాడు. గతంలో అంజన బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో ఒక ముని తపస్సుకు భంగం కలిగించినందుకు శపించబడింది. ఆమె బాల్యంలో కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేసుకుంటున్న కోతిని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్ల అయిన Anjana devi కోతిపై పండ్లు విసిరింది. దీంతో తన ధ్యానానికి భంగం కలిగిందని కోతి రూపంలో ఉన్న ముని నిజ రూపంలో వచ్చి కోపంతో అంజనను ఆమెతో ఎవరైనా ప్రేమలో పడినా పెళ్లాడినా వారు కోతిగా మారుతారని శాపం ఇచ్చారు. అయితే Anjana devi తాను చేసిన తప్పు తెలుసుకుని తనను క్షమించమని మునిని వేడుకుంది. ఆ ముని శాంతించి కోతి రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో శివుని అవతారమైన శిశువుకు ఆమె జన్మనిచ్చినప్పుడు తన శాపం నుండి విముక్తి లభిస్తుందని వరం ఇచ్చారు. తన శాప విముక్తి కోసం Anjana devi భూమి మీదకు వచ్చింది. ఒక అడవిలో నివాసం ఉండగా ఓ రోజు ఒక మొగాడిని చూసి ప్రేమలో పడుతుంది. ఆ క్షణం నుండి వెంటనే ఆమె కోతి రూపంలోకి మారింది. ఆ మనిషి పేరే కేసరి. కోతులకు రారాజు అయిన కేసరి రాజును పరిచయం చేసుకుంది. కోతి ముఖం కలిగి ఉన్న అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అతని శక్తులను చూసి ఆశ్చర్యపోయిన ఆమె తనను పెళ్లి చేసుకోవాలని వేడుకుంది. ఆమె వినతితో కేసరి అంజనాను అడవిలోనే వివాహం చేసుకున్నారు. అనంతరం Anjana devi శివుడికి పూజలు చేసి తపస్సు చేసింది. ఇందుకు సంతోషించిన శివుడు ఆమె కోరిన కోరికలను నెరవేరుస్తా అన్నాడు. అప్పుడు ఆ తల్లి మునిశాప విమోచనం కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని కోరుకున్నది. Anjana devi బాలాంజనేయుడికి జన్మనిచ్చిన స్థలంగా జాపాలి అని చెబుతూ ఆంధ్రప్రదేశ్లోని పవిత్రమైన తిరుమల ఏడు కొండల్లో ఒకటైన అంజనాద్రిపై జాపాలి తీర్థంలో హనుమంతుడు నిత్యం పూజలు అందుకుంటున్నాడు. హనుమంతుడి పుట్టుక ఈ ప్రాంతంలో జరిగింది కాబట్టి ఈ ప్రాంతం అంజనాద్రి అనే ప్రసిద్ధి చెందిందని ఇతిహాసాలు చెబుతున్నాయి.